Hey guys, welcome back to my channel. ఇక్కడైతే నేను మిక్చర్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. దానికోసం శనగపిండి అయితే నేను ఆడించుకున్నాను. కొన్నిదైనా పర్లేదు, కానీ మనం ఆడించుకున్నదైతే బాగుంటుంది, మంచిగా ఉంటుంది అంటే అందుకని చెప్పేసి నేను అప్పుడప్పుడు ఆడిస్తూ ఉంటాను. ఆడించినప్పుడు మిక్చర్ అది చేస్తూ ఉంటానండి. దానికోసం నేను 2 కప్పులు శనగపిండి అయితే తీసుకున్నాను. 2 కప్పులు శనగపిండికి హాఫ్ కప్పు బియ్యం పిండి ఉంటుంది కదండి, అదైతే తీసుకున్నాను. బియ్యం పిండి వేస్తే కొంచెం కరకరలాడుతూ వస్తుంది, అందుకని చెప్పేసి బియ్యం పిండి అయితే తీసుకున్నానండి. ఇంత అనేం లేదు, నేనైతే అది 2 కప్పులకి ఇదైతే హాఫ్ కప్ అని తీసుకున్నాను. అందులోనే కొంచెం సాల్ట్, అలానే కారం వేసుకోవాలి. మన ఇంట్లో వాడుకున్న కారం అని యూజ్ చేయొచ్చు అనుకుంటా. నా దగ్గర అయితే పొడి కారం ఉంది, చెగుడుగాయలు చేయడానికి తెచ్చింది ఉందని చెప్పేసి ఆ కారం అయితే వేసాను. అలాగే అందులో చాలా అంటే చాలా కొంచెం సోడాగుండ అయితే వేయాలండి. సోడాగుండ వేస్తే పొంగినట్టు వస్తాయి కదా, అందుకని చెప్పేసి వేసుకుని బాగా కలుపుకోవాలి. నేను కలుపుతుంటే చూడండి, మా తమ్ముడు వచ్చి ఇలా కలపాలంటే ఆడేమో ఇలా కలిపేసి చూపిస్తున్నాడు. బ్యాటర్ అయితే పలచగా అయిపోకూడదండి, కొంచెం తిక్కుగానే ఉండాలి, అలాగైతేనే బాగా వస్తుంది. లేదంటే పలచగా అయిపోతే అసలు షేప్ బాగా రాదనమాట, బాగుండదు. పైనుండి ఆ బూందీ గరిటలో జారినప్పుడు షేప్ అవుట్ అయిపోయి స్ట్రైట్గా వాటర్ అదే తిన్నగా పడిపోయినట్టు గట్టా వస్తుంది. చూడండి, బ్యాటర్ అయితే మాత్రం మరీ పలచగా లేకుండా అలాగని మరీ చిక్కగా లేకుండా సరిపినట్టు ఉండాలి, అలా ఉండాలి కన్సిస్టెన్సీ. ఇదైతే రెడీ చేసుకుని ఇంకో వైపు డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ అయితే అదే డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టేసుకోవాలండి. ఇలా కలిపినప్పుడు మనం ఉప్పు కారం అది సరిపోయిందా చూసుకోవాలి, సరిపోకపోతే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. కొందరు మిక్చర్ ఆ పిండి కలిపేటప్పుడు ఉప్పు కారం అది వేసేస్తారు. ఇంకొందరు ఏం చేస్తారంటే మిక్చర్ అయిపోయిన తర్వాత పైన జల్లుతారు. నేను ఈషక్ అని చెప్పేసి అలా పైన వేస్తే కారం కొంచెం ఘాటుగా ఉంటుంది కదండి, గబుక్కు నోటుకు తగులుతుంది, కారంగా ఉంటుందని చెప్పేసి నేనైతే ఎప్పుడు అలాగా వండిన తర్వాత బూందీ వండేసిన తర్వాత పైన ఉప్పు కారం చల్లనెప్పుడు ముందు కలుపుకున్నప్పుడే ఉప్పు కారం చల్లేసుకుంటాను. చాలా వరకు పైన చల్లుతారు. అదే మనం బయట స్వీట్ షాప్లో గట్టా కొంటాం కదండి, అక్కడైతే పైన చల్లుతారు. ఇంకా డీప్ ఫ్రైగా ఆయిల్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత సిమ్లో పెట్టుకొని ఇదిగోండి ఇలాంటి బూందీ గరిట ఒకటి ఉంటుంది, అందులో వేసుకొని ఈ మిక్చర్ వేసి పైనుండి అలాగా కలుపుతూ ఉంటే కిందకి ఒక్కొక్క డ్రాప్ పడుతూ ఉంటుందండి. ఇలాంటి గరిటె లేకపోతే జిబ్రేకు ఉంటుంది కదా, మన అన్నం వార్చుకున్న జిబ్రేకు, ఆ జిబ్రేకును కూడా గట్టిగా పట్టుకొని దాంతో కూడా వేయచ్చు. లేదంటే చిల్లులు గరిటె ఉంటుంది కదా, దాంతోనే వేయచ్చు. కానీ ఆ చిల్లులు గరిటె అంటే చిన్నది ఉంటుంది, సైడ్ నుండి పడిపోవచ్చు. జిబ్రేకు అంటే దాని మీద పట్టుకుంటాం కాబట్టి ఆ వేడి ఆవిరైతే తగులుతుందండి. ఇంతకుముందు నేను ఆ జిబ్రేకుతోనే వండేదాన్ని. ఆ తర్వాత నేను ఒకసారి మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇలాంటి ఇది ఇప్పుడు బూందీ గరిటె ఉంది కదా, అది కనిపించింది. అప్పుడు నేనైతే కొనుక్కున్నానండి. ఇంకెదిగోండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనమైతే వాటిని ఫ్రై చేసేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ రాగానే పక్కకు తీసేసుకోవాలండి. అలానే మిగతా కూడా చేయాలి. ఇక్కడైతే చూడండి మా హస్బెండ్ అయితే వచ్చారు, నన్ను ఎక్కిరించడానికి వచ్చారు. వేస్తానన్నారు, ఎలా వేయాలని చెప్తే అదిగోండి నేను ఇక్కడ ఏమైందంటే కిందన ఒక వాయి అయిపోగానే కిందన గరిట అయితే తుడుచుకోవాలండి, లేదంటే ముందు ఉండేది అలా డ్రాప్స్లో పడిపోద్ది అనమాట. ఇక్కడ మా హస్బెండ్ వచ్చి చేసేసరికి నేను అలా తుడడం అయితే మర్చిపోయాను. ఇంకా తను వచ్చి ఎలా అని చెప్పేసి, ఇదే ఫస్ట్ టైం తనైతే అసలు వంటలో వచ్చి చేయడం, వచ్చి ఆ వంటలో పాల్గొనడం. ఇంకా వీడియో తీసామని ఇది పెట్టినందుకు కోప్పడతారు కూడా. ఇంకా వచ్చి అలానే మిగతా బూందీ కూడా వేసేసుకోవడమేనండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత నేనైతే పల్లీలు డాల్పప్పు అవి అయితే ఏం వేయట్లేదు, అవి ఇంకా ఆయిల్ పీల్చేస్తాయి కదా అని చెప్పేసి ఈషాకి ఇలానే ఇష్టం. ఇంక ఈ వీడియోకి అయితే ఇంతేనండి. Please subscribe.